Hello friends, welcome to Suji's V R Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి వేసవి కాలంలో శరీరానికి చలవ చేసే saggubiyyam payasam అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ముందుగా ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో మొత్తం చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో డ్రై ఫ్రూట్స్తో మొత్తం కలిసి. సో దీన్ని ట్రై చేసేద్దాం. ఈ saggubiyyam payasam కోసం సగ్గుబియ్యం అనేది తీసుకుంటున్నానండి. చూసారు కదా, ఇది డిమార్ట్లో కొన్న సగ్గుబియ్యం. ఇందైతే నేను ఒక కప్పులో వేసేసుకుంటున్నాను. ఒక కప్పు క్వాంటిటీ తీసుకుంటున్నానండి. సో ఫస్ట్ వీటిని అయితే మనకి నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకుంటే మనకి త్వరగా ఉడుకుతాయి. సో దానికోసమే నేను ఫస్ట్ ఒక గిన్నెలోకి తీసుకున్నాను ఇవి. సో ఇలా గిన్నెలోకి తీసుకొని ఫస్ట్ నీట్గా వాష్ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని మనం టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకొని తర్వాత మనం నానబెట్టుకుంటే మనకి బాగుంటుందండి. లేదు అంటే నానబెట్టుకున్న తర్వాత కడిగారు అంటే అందులో ఉన్నదంతా నానిపోయి మొత్తం పోతుంది. అందుకే ముందే నేను కడిగేసుకొని నానబెట్టుకుంటున్నాను. చూసారు కదా, నీట్గా కడిగేసుకున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకుందామండి. సో వాటర్ పోసేసుకొని వన్ అవర్ ఇలా నానబెట్టేసుకోవాలి. చూసారు కదా, నానబెట్టిన తర్వాత మనకి ఎలా ఉడికి నానిపోయినాయో, చాలా లావుగా అయినాయి. ఇలా నొక్కితే మనకి ఇలా విరిగిపోవాలి. సో ఫుల్గా నానియండి మనకి. సో నెక్స్ట్ దీని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. అందుకే నేను ఒక బౌల్ తీసుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. సో మనకి saggubiyyam పాయసానికి కావాల్సిన పాలు అనేవి నేను రెడీ చేసుకున్నాను. ఇందులో నీళ్లు కూడా కలుపుకున్నానండి, పాలు నీళ్లు కలుపుకున్నాను. సో ఫస్ట్ అయితే ఈ పాలు మనం ఎన్ని తీసుకోవాలి అంటే మనం ఒక గ్లాసుడు సగ్గుబియ్యానికి ఆరు గ్లాసుల వరకు పాలు నీళ్లు కలుపుకున్నవి తీసేసుకోవాలి. సో ఇలా నేను ఆరు గ్లా ఆరు కప్పులు పోసేసుకున్నానండి ఇందులో. సో ఈ పాలు అయితే మనకి ఫస్ట్ బాగా హీట్ అయిపోవాలి. బాగా మనకి పాలు అనేది బాగా కాచేసుకోవాలి. చూసారు కదా ఇక్కడ. సో ఇలా పొంగిపోతున్నాయి, బాగా కాగినాయి పాలు. పాలు బాగా కాగిన తర్వాత ఇందులో మనం నానబెట్టిన సగ్గుబియ్యం అనేది యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా వేసేసుకొని మనం బాగా కలుపుకోవాలి. సగ్గుబియ్యం మనకి ఆల్రెడీ నానబెట్టేసాం కాబట్టి ఉడకడానికి అంత ఎక్కువ టైం పట్టదు, ఫైవ్ మినిట్స్ లోపే ఉడికేస్తుంది. చూసారు కదా, మనకి ఉడికింది అని తెలియాలి అంటే ఇంత తెల్లగా కనిపిస్తుందండి సగ్గుబియ్యం అనేది. సో ఇప్పుడైతే మనకి ఇవి ఉడికిపోయినాయి. ఇందులోకి నేను యాలకులు వేసేసుకుంటున్నాను, చిన్న చిన్న ముక్కలుగా నలగ కొట్టుకొని యాలకులు వేసుకున్నాను. మంచి స్మెల్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా నీట్గా కలిపేసుకున్న తర్వాత మనమైతే ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో ఈ saggubiyyam payasam అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇందుకు ఇందులో నేను బెల్లం అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ రెండు కప్పుల బెల్లం తీసుకున్నానండి. ఒక గ్లాసుడు సగ్గుబియ్యానికి రెండు కప్పుల బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
సో రెండు కప్పులు అంటే కరెక్ట్గా నాకు పావు కేజీ అయిందండి. సో దాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం, బెల్లం కరుగుతుంది. సో మనం స్టవ్ ఆన్ చేసినప్పుడే బెల్లం వేయకూడదు. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత బెల్లం వేస్తే పాలు విరగకుండా ఉంటాయి. సో ఆ వేడికి మనకి బెల్లం అనేది కరిగిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ కోసం ఇంకొక బౌల్ తీసుకొని ఇందులో నెయ్యి అనేది యాడ్ చేసేసుకున్నాను. సో నెయ్యి అనేది హీట్ అయిపోయిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసేసుకున్నాను. నేనైతే కిస్మిస్, కొబ్బరి, జీడి బాదం పప్పులు వేసుకున్నాను. సో ఏవైనా వేసుకోవచ్చండి మనం. సో నేను ఇలా అయితే డ్రై ఫ్రూట్స్ తీసేసుకొని మంచిగా నీటిలో నెయ్యిలో ఫ్రై చేసేసుకుంటున్నాను. సో తర్వాత మనకి ఇక్కడ బెల్లం కరిగిపోయింది ఆల్మోస్ట్. సో ఇందులో మనం ఏదైతే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేసుకున్నామో అది కూడా యాడ్ చేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడైతే మనకి బెల్లం కరిగిపోయి మనకి కలర్ కూడా చేంజ్ అయిపోయింది అంతా. సో ఈ కలర్లోకి వచ్చేసింది. ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకుందాం. సో వీక్లీ రెండు సార్లు తాగితే ఇది హెల్త్కి చాలా మంచిది ఈ వేసవి కాలంలో. చూసారు కదా. సో ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకొని నీట్గా కలిపేసుకుంటున్నాను. అంతే, మనకి ఈ saggubiyyam payasam అనేది రెడీ అయిపోతుంది. చాలా సూపర్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. సో ఈ వేసవి కాలంలో మనం తాగాల్సిన saggubiyyam payasam. సో మీరు కూడా ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ విఆర్ వ్లాగ్స్కి. ఫస్ట్ దీన్ని అయితే నేను కప్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ అన్నీ పైన కనబడుతూ చాలా బాగుంది. మనం కొంచెం చల్లారింది అంటే కొంచెం చిక్కబడుతుందండి.
గిన్నెలోకి కప్పులోకి.
చూసారు కదా, ఇక్కడ మనం గిన్నెలో కూడా వేసేసుకున్నాను. సో మొత్తం డ్రై ఫ్రూట్స్తో చాలా కలర్ఫుల్గా ఉంది saggubiyyam payasam. మీరు కూడా ట్రై చేయండి and subscribe to my channel.